Hi guys, welcome back to our channel Vinny's World. ఈరోజు మన రెసిపీ వచ్చేసి vegetable biryani. ఇంటికి గెస్ట్లు సడన్గా వచ్చినప్పుడు నాన్ వెజ్ అవైలబుల్గా ఉండదు. సో ఈ వెజ్ రెసిపీ అన్నది ఫాలో అవ్వండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను 1 గ్లాస్ ఆఫ్ బాస్మతి రైస్ తీసుకున్నా. దాన్ని శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం మిక్సీ జార్లోకి అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్లేవర్ కోసం పుదీనా వేస్తున్నా, మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక మీడియం సైజ్ టొమాటో, కారం తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకుని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. biryani అన్నది ఇంకా టేస్టీగా రావాలంటే మిల్ మేకర్స్ని యాడ్ చేయండి. హాఫ్ కప్ మిల్ మేకర్ తీసుకుని దాంట్లో హాట్ వాటర్ వేసి స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అలాగే 1 టేబుల్ స్పూన్ గీ అన్నది వేసుకోండి. ఇందులోనే biryani ఆకు, హోల్ biryani ఇంగ్రీడియంట్స్ వేసుకుని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. Half cup onions, half cup carrot, half cup potato వేసుకోవాలి. ఒక 10 నుంచి 12 జీడిపప్పులు వేసుకోవాలి. మనం స్క్వీజ్ చేసుకున్న 2 కప్పుల మిల్ మేకర్ను వేసుకోవాలి. ఈ వెజ్జీస్ అన్నీ ఒక 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకొని మనం మిక్స్ చేసుకున్న మసాలా పేస్ట్ అన్నది వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. ఈ మసాలా అన్నది వెజిటేబుల్స్కి అన్నీ పట్టేలాగా బాగా కలుపుకుని ఒక 2 మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ అన్నది వేసుకుని ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 1.5 గ్లాస్ వాటర్ అన్నది వేసుకోవాలి. మీకు నచ్చితే లాస్ట్లో గీ అన్నది యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఫైనల్గా మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వస్తే చాలు, మన biryani అన్నది రెడీ అవుతుంది. చూసారు కదా biryani ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పొడి పొడిలాడుతూ. క్విక్ అండ్ ఈజీ రెసిపీ, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విన్నీస్ వరల్డ్ని ఫాలో అవ్వండి.